హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. నేనైతే పులివెందుల వచ్చాను. మీ అందరికీ తెలుసు మా అత్తగారి ఇల్లు కడప, అలాగనే మా పుట్టిల్లు వచ్చేసి నంద్యాల కదా. పులివెందులలో మా రిలేటివ్స్ ఫంక్షన్ ఉంటే చిన్నపాటి ఫంక్షన్ వచ్చాను. ఇంకా ఎలాగో ఎక్కడికెళ్ళి వచ్చామంటే కనుక ఫంక్షన్ అయిపోయిన వెంటనే మా బంధువులందరం కలిసి కొంచెం ఏదైనా షాపింగ్ చేద్దాము, సంక్రాంతి పండగ వస్తుంది అని చెప్పేసి అలా బయటకు వచ్చాము. బయటకు వచ్చి పైగా బట్టలు పిచ్చోళ్ళం కదా అనేసి బయటకు వచ్చాము. ఇలా రాగానే ఈ షాప్ కనిపించిందండి, బాగుంది కదా, ఇవాళే లాంచ్ చేశారంట, అందుకనేసి ఈ షాప్కి వచ్చాము. అలా వచ్చి చూసేసరికి ఇది నేను వచ్చిన అజ్మీరా ఫ్యాషన్స్ అండి. ఇంతకుముందు నేను సూరత్లో వెళ్ళాను కదా, అజ్మీరా ఫ్యాషన్స్ మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. నేను కూడా రెండుసార్లు వీడియో అనేది కూడా షేర్ చేశాను. సూరత్లో అతిపెద్ద టెక్స్టైల్ మార్కెట్, అసలు చాలా తక్కువ ధరలో మనం కొనొచ్చు. అంతేకాకుండా reselling best and best option అని చెప్తాను. అలాంటి అజ్మీరా ఫ్యాషన్స్ వాళ్ళు ఇప్పుడు ఫ్రాంచైజెస్ అనేది స్టార్ట్ చేశారంటండి. అలాగనే పులివెందుల్లో కూడా ఫ్రాంచైజీ స్టార్ట్ చేశారంటే. నేను ఇక్కడికి వచ్చాను, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి వీళ్ళని కొంచెం ఇన్ఫర్మేషన్ కనుక్కునేసి మీతో కూడా షేర్ చేస్తాను. మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది అజ్మీరా ఫ్రాంచైజ్. మీరు కూడా తప్పకుండా కాంటాక్ట్ కావాలనుకుంటే డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో, అలాగనే స్క్రీన్ పైన కూడా WhatsApp నెంబర్ అనేది ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇక్కడ ఫ్రాంచైజెస్ అంటే 4 రకాల మోడల్స్ అనేది ఉంటాయంటండి. ఇక్కడికి వచ్చాక నేను కనుక్కున్నాను. మనము పెద్ద స్థాయిలోనే స్టార్ట్ చేయాలి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే థాట్ ఉన్నా, లేకుంటే ఒక షాప్ లెక్క మనం పెట్టాలి, స్టోర్ లెక్క పెట్టాలి అనుకున్నా కూడా బెస్ట్ అండ్ బెస్ట్ అని చెప్తానండి. మరీ పెద్ద రేంజ్లోనే మనం షాప్ పెట్టాలి అనేది ఏం లేదండి. మన రేంజ్ మన బడ్జెట్ తగ్గట్టు మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ ఫ్రాంచైజ్ గురించి మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. ఫ్రాంచైజ్ అంటే ఇప్పుడు బ్రాండ్ నేమ్ అనమాట. ఇప్పుడు మనం అజ్మీరా నేనే ఉన్నాను, ఇప్పుడు నంద్యాలలో ఇట్లా ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకుంటున్నాను అంటే మీకు కొంచెంగా ఐడియా వస్తుంది అనేసి డీటెయిల్గా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేనే ఉన్నాను, నంద్యాలలో ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకుంటున్నాను అంటే నేను ఇప్పుడు ఎవరిమైనా కానీ ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే ఇంత టోకన్ అమౌంట్ అనేది ఉంటుందండి. 25,000 మనం టోకన్ అనేది చెల్లించవచ్చు అనమాట. తర్వాత వాళ్ళు వచ్చి రీసెర్చ్ చేస్తారనమాట. మనం పలానా ఏరియాలో ఒక 4-5 చోట్ల మనం ఇలా ఫ్రాంచైజ్ పెట్టాలి అనుకుంటున్నాము అని వాళ్ళు చెప్తే వాళ్ళు అక్కడంతా రీసెర్చ్ చేస్తారు. ఒకవేళ మీరు పెట్టాలనుకున్న చోట బాగా రీసెల్లింగ్ ఉంటుందా, బాగా సేల్స్ అవుతాయా లేదా అన్నీ చెక్ చేసుకునేసి మనకు ఫ్రాంచైజ్ అనేది ఇస్తారన్నమాట. ఇక్కడ చూడండి శారీస్ మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్గా చాలామంది నాతోటి అక్క చెల్లెళ్ళు అందరూ రీసెల్లింగ్ చేస్తూ ఉంటారు ఇంటి దగ్గర కూర్చునేసి. అలానే కాకుండా ఏదైనా షాప్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ అండ్ బెస్ట్. కొందరికి అవగాహన ఉంటుంది క్లాతింగ్ బిజినెస్ గురించి, కొందరికి అవగాహన ఉండదు. అలాంటప్పుడు కూడా వాళ్ళ గైడ్స్ అనేది ఉంటారనమాట. తెలుగు వచ్చిన వాళ్ళు ఇప్పుడు చాలామందికి డౌట్, నాకు కూడా ఫస్ట్లో డౌట్ వచ్చింది, అజ్మీరా వాళ్ళు ఇలా ఫ్రాంచైజ్ ఇవ్వడం ఎందుకు, వాళ్ళే సొంతంగా లాంచ్ చేయొచ్చు కదా అనేసి నాకు కూడా డౌట్ వచ్చింది. అలా నేను కనుక్కునేది ఏంటంటే అండి, వాళ్ళు అంతలక్క తిరిగి వాళ్ళు చేసుకోలేరు కదండి. ఎందుకంటే కొంచెం ప్రాంతీయ భాష ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. అంతేకాకుండా ఇక్కడ లోకల్లో తెలిసిన వాళ్ళు పెడితేనే బాగుంటుంది కదా, అందుకనేసి వాళ్ళైతే ఇలా ఫ్రాంచైజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళు అలా ఊరికే ఏదో మనం డబ్బులు కట్టినాం కదా అనేసి ఫ్రాంచైజ్ ఇవ్వడము అలా ఏం ఉండదండి. వాళ్ళు చెక్ చేసుకునేసి ఇక్కడ జరుగుతుందా జరగదా, అంతేకాకుండా మనం పెట్టే స్థలాల్లో కూడా ఇక్కడ సెల్లింగ్ ఉంటుందా లేదా అని చూసుకునేసి దాన్ని బట్టే ఫ్రాంచైజ్ అనేది ప్రొవైడ్ చేస్తారంట. ప్రతి ఒక్క శారీకి ఇదిగోండి ఇలా అజ్మీరా అనేది ట్యాగ్ అనేది వస్తుందన్నమాట.
ఇదిగోండి ఇలా ఇక్కడ south area manager Ajmera fashions నుంచి సత్య గారు ఉన్నారు. వీళ్ళతోనే డీటెయిల్స్ అన్నీ కనుక్కుందాం.
నమస్తే మ్యామ్.
ఇప్పుడు మాకు డీటెయిల్గా ఇలా మేము ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటున్నాము, దాని గురించి అలాగనే అంత చెప్పి.
మీరు అజ్మేరా ట్రెండ్స్లో మీరు కాలింగ్లో చేస్తే ఎంక్వైరీ చేశారనుకోండి, మాకు అక్కడి నుంచి కాలింగ్ టీమ్ కూడా మీకు రిప్లై ఇస్తుంది.
ఇప్పుడు నేను కాంటాక్ట్ అయ్యాను మిమ్మల్ని, ఇట్లా నేను ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటున్నాను.
కాంటాక్ట్ అయ్యారు, మీకు ఫ్రాంచైజీ తీసుకునేది ఉంటే నేను మీకు మోడల్స్ పంపుతాను. ఫస్ట్ మోడల్స్ పంపి మీరు మోడల్ చూసుకుంటారు. ఏ మోడల్ తీసుకునేది ఉందా, బి మోడల్ తీసుకునేది ఉందా, సి మోడల్ తీసుకునేది ఉందా, నా బడ్జెట్ ఎంత ఉంది, 50 lakhs ఉంది, 30 lakhs ఉంది, అలా. అంటే శారీస్లో ఇప్పుడు ఎక్కువ శాతం లేడీస్ ఐటెంలో అన్ని ఐటమ్స్ ఉంటేనే బాగా నడుస్తుంది.
అవును. అందుకనేసి ఇప్పుడు ఏ మోడల్ ఓన్లీ శారీస్ అనేది లేదు.
లేదు, బి మోడల్ నుంచి స్టార్ట్.
ఓకే అండి. ఇదిగోండి, ఫస్ట్ నేను నాకు తెలిసింది ఏ మోడల్ ఓన్లీ శారీస్ అని అనుకున్నాను కదా, ఇప్పుడైతే ఏ మోడల్ అనేది లేదంటండి, బి మోడల్ నుంచి స్టార్ట్ అవుతుందంట. అంటే శారీస్ ప్లస్ ఉమెన్స్ వేర్ అంతా ఉంటుంది.
ఉమెన్స్ వేర్ మొత్తం వస్తుంది బి మోడల్.
అంటే ఎంత అమౌంట్ అనేదండి మోడల్?
దానిలో 20 నుంచి 25 lakhs ఉంటుంది ma'am
20 నుంచి 25 lakhs.
B model.
B model.
C model ఉంటుంది 50 నుంచి 55 lakhs.
Okay, 50 నుంచి 55 lakhs.
Okay, D model ఉంటుంది 80 నుంచి 85 lakhs మధ్యలో ఉంటుంది డి మోడల్, 75 lakhs నుంచి 85 lakhs దాకా.
7. Okay okay. నేను బి మోడల్ తీసుకోవాలనుకున్నాను సార్. ఇప్పుడు బి మోడల్లో ఇప్పుడు మొత్తము పేమెంట్ ఇంత, ఇప్పుడు 25 lakhs అలా ఉందనుకోండి.
దాంట్లో బి మోడల్లో మ్యామ్ మాది స్టార్టింగ్ అంటే 20 to 25 lakhs అంటున్నాను కదా, దాంట్లో 10 lakhsది సరుకు ఇస్తాము, 10 lakhs pay చేస్తారు మీరు. అండ్ 3 lakhs franchise fees ఉంటుంది, 50,000 marketing, grand opening and totally సాఫ్ట్వేర్ది అది ఉంటుంది. ఓకే, 54,000 GST ఉంటుంది మ్యామ్, GST ఉంటుంది.
54,000 GST.
అండ్ నెక్స్ట్ ఇంటీరియర్ది ఉంటుంది మ్యామ్. ఇంటీరియర్ మేము ఫర్నిచర్ మేము డిజైన్ ఇస్తాము, మీరు చేయించుకోవచ్చు.
ఇంటీరియర్ ఫర్నిచర్ అంతా కూడా.
మేము అక్కడ సూరత్ నుంచి పంపాలంటే సూరత్ నుంచి కూడా పంపగలుగుతాం.
ఇప్పుడు నేను ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు మీకు టోకన్ అనేది ఇంత అమౌంట్ అనేది కూడా ఉంటుంది రిజిస్ట్రేషన్, అదే 25.
రిజిస్ట్రేషన్ అమౌంట్ ఉంటుంది మ్యామ్, అది 25,000 రిజిస్ట్రేషన్ అమౌంట్ ఉంటుంది.
ఓ
ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అక్కడి నుంచి టీం వస్తుంది సార్.
ఓకే.
టీం వచ్చి మీకు సర్వే చేస్తుంది, మీ ఏరియా షాప్ నడుస్తుందా నడవదా అది టీం డిసైడ్ చేస్తుంది. నడుస్తేనే మీకు ఫ్రాంచైజీ ఇస్తాం, లేకుంటే ఫ్రాంచైజీ ఇయ్యం.
ఇవ్వరు. ఇప్పుడు నేను ఇలా ఫ్రాంచైజ్ తీసుకున్నాను, మళ్ళీ దగ్గరలో పక్కన వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ.
లేదు మ్యామ్, పక్కన ఇయ్యము. మినిమం రేంజ్ ఉంటుంది అన్నట్టు 5 కిలోమీటర్స్ ఇట్లా 7 కిలోమీటర్స్. బి మోడల్కి అయితే 3 to 5 kilometres range ఉంటుంది అన్నట్టు, 3 to 5 రేంజ్ ఇయ్యము.
okay, 3 to 5 kilometres వరకు ఉండదు, ఇవ్వరు.
దాని తర్వాత సి మోడల్కి అయితే 15 kilometres, 10 to 15 kilometres.
15 kilometres. ఇప్పుడు నేను టోకెన్ తీసుకున్నానండి, తర్వాత ఇప్పుడు నాకు వీలు అవ్వలేదు కొంచెము, అట్లా నేను అమౌంట్ మళ్ళీ నాకు రిటర్న్ ఇస్తారా? నేను
రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత మీరు అగర్సే మీకు అక్కడ సర్వేది సెట్ కాలేదనుకోండి, మీ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తారు. 25,000 మళ్ళీ రీబ్యాక్ చేసేస్తారు.
రిటర్న్ రీబ్యాక్ చేస్తారు. ఇలా మేము షాప్ పెట్టాలి అనుకున్నప్పుడు, ఇలా ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఓన్లీ అజ్మీరానే ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటారు?
మా దగ్గర లో రేంజ్ నుంచి మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా వెరైటీస్ దొరుకుతాయి మ్యామ్. లో రేంజ్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు మా స్టోర్లో విజిట్ చేసి కూడా చూడొచ్చు. మీరు కావాలి అంటే మీరు ఫ్రాంచైజీ తీసుకుంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత సూరత్ కూడా రావచ్చు, నో ప్రాబ్లం. మా ఫ్రాంచైజీ స్టోర్లో కూడా మీరు విజిట్ చేయొచ్చు.
విజిట్ చేయొచ్చు. మీరు ఏదైనా
మా దగ్గర ఆంధ్ర తెలంగాణలో చాలా స్టోర్లు ఉన్నాయి.
ఇట్లా ఏదైనా ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఫ్రాంచైజ్ ఒకసారి వెళ్ళి కూడా అన్నీ మీరు డీటెయిల్స్ అన్నీ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేకుంటే డైరెక్ట్ సూరత్ వెళ్ళేసైనా మీరు డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోవచ్చు.
ఇది కరెక్ట్ వచ్చింది.
మనకేంటంటే మెయిన్ మధ్యతరగతి వాళ్ళకి ఒక రేంజ్ నుంచి, లో రేంజ్ నుంచి మీడియము అలా వెళ్తాయి అన్నమాట.
రైట్
అందుకనేసి మెయిన్ చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇండియా వైజ్గా ఎన్ని ఫ్రాంచైజ్ అనేది లాంచ్ చేశారండి?
మేము టోటలీ మా ఇండియా వైజ్లో టోటలీ ఇప్పుడు ఇండియాలో ఒక 250 ఫ్రాంచైజీస్ ఓపెన్ అయిపోయాయి.
250 దాకా
ఓపెన్ అయినాయి, ఇంకా రన్నింగ్లోనే ఉన్నాయి. కంటిన్యూ ప్రతి నెల 10, 15, 20 ఓపెన్ అవుతున్నాయి ప్రతి నెల.
అలా ఓపెన్ అవుతూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రాంచైజీ తీసుకున్నామండి, నేను స్మాల్ ఫ్రాంచైజీ తీసుకున్నాను. దాంట్లో నేను కొంచెము బడ్జెట్ పెట్టేసి సెకండ్ దానికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, అలా వీలవుతుందా?
దాన్ని వీలవుతుంది మ్యామ్. మీరు బి నుంచి సి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు సి నుంచి బికి కన్వర్ట్ కావచ్చు, అలా ఉండదు.
లేదు, అలా ఉండదు. బి నుంచి సి అప్గ్రేడ్ ఉంటుంది, కానీ అప్గ్రేడే ఉంటుంది మ్యామ్.
ఓకే, సి నుంచి మళ్ళీ ఓకే,
మ్యామ్ ఇది లెహంగాస్ స్టార్టింగ్ రేంజ్ మా దానిలో 600 నుంచి స్టార్ట్ మ్యామ్.
600 నుంచి లెహంగా స్టార్ట్.
స్టార్ట్
అసలు మనం ఎక్కడ ఏ స్టోర్లో కూడా చూసినా కూడా 600కి లెహంగా అనేది స్టార్టింగ్ రేంజ్ అనేది ఉండదండి, ఇక్కడనే అనమాట. అంత తక్కువ ధరలో మనకు మంచి క్వాలిటీలో దొరుకుతాయి. స్టార్టింగ్ రేంజ్ నుంచి మనకి అబౌవ్
అబౌవ్ 50,000 దాకా లెహంగా కలెక్షన్స్ ఉంటాయి.
50,000 వరకు లెహంగా కలెక్షన్ అనేది ఉంటుందంట. ఇట్లా lots of varieties, lots of collection అనేది ఎప్పటికప్పుడు
అక్కడ సూరత్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి మ్యామ్.
అది ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూనే ఉంటుంది. ఈ స్టోర్ వచ్చేసి మోడల్ సి కదండి.
మోడల్ సి
ఇక్కడ ఉమెన్స్ వేర్ అన్నీ ఉంటాయి, ప్లస్ కిడ్స్ వేర్తో పాటు ఉంటాయి అన్నమాట. ఇలా 120 రూపాయల సారీ దగ్గర నుంచి మనకి అబౌవ్ 5,000, 6,000 ఇంకా పట్టు saris, work saris, fancy saris, dresses, dress materials, kids wear అన్నీ కూడా మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇదంతా కిడ్స్ వేర్ అండి.
ఏ 37 రూపాయలు, 37 రూపీస్.
కిడ్స్ వేర్ స్టార్టింగ్ వచ్చేసి 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట. అలాగనే ఇక్కడ చూడండి, ఎవరికైనా మనం పిల్లలకి బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలంటే విత్ సూటు, అలాగనే షూస్, అలాగనే స్పెట్స్.
ఇవ్వండి.
ఇలా మొత్తంగా మనం గిఫ్ట్ అనేది ఇవ్వచ్చు. అదండి అజ్మీరా ఫ్రాంచైజ్ గురించి. మీరు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన WhatsApp నెంబర్ ఇచ్చాను. నేనైతే ఇక్కడ 2 శారీస్ పర్చేస్ చేశాను. ఏమేమి తీసుకున్నాను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీరు ఏమైనా ఇలా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. అజ్మీరా ఇలా ఫ్రాంచైజెస్ చెక్ చేసుకోండి. ఇవాళ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయి ఉంటుంది. అలాగే నచ్చింటుంది అనుకున్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మళ్ళీ మేము ముందు వస్తూ ఉంటాము. Till then thank for watching. Bye అండి.